ముఖ్యంగా Gastric సమస్య రావటానికి ప్రధాన కారణం ఏమిటో ముందు తెలుసుకుందాం. ముఖ్యంగా Gastric రావడానికి ప్రధాన కారణాల్లోనే భోజనం సమయానికి చేయకపోవటం ఫస్ట్ పాయింట్. రెండవది, భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగటం, అంటే వాటర్ తాగుతూ తింటూ ఉంటారు చాలామంది, అది కూడా ఈ Gastric సమస్య బాగా ఎక్కువ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత మలబద్ధక సమస్య, లేదా మోషన్కి రెగ్యులర్గా వెళ్ళకపోవటం, లేదా మలబద్ధక సమస్య. నెక్స్ట్ ఏంటంటే మానసిక సమస్య, బాగా స్ట్రెస్ పెరిగిపోయి ఎక్కువ ఒత్తిడి కలిగిన Gastric అనేది బాగా పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ నాలుగు ప్రధాన కారణాలుగా మన ఈ Gastric సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ముందుగా మనం భోజనము సరిగా సమయానికి చేయకపోవటము అనేది ఏమవుతుందంటే, ఉదాహరణకి మనం ప్రతిరోజు వన్ ఓ క్లాక్కి మనం ఆ లంచ్ చేస్తున్నాం అనుకోండి. వన్ ఓ క్లాక్కి లంచ్ చేసేటప్పుడు మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే పొట్టకి ఒక సిగ్నల్ ఇస్తుంది, ట్వెల్వ్ థర్టీ కల్లా నీకు ఆహారం కాసేపట్లో వస్తుంది, నువ్వు అరిగించడానికి రెడీగా ఉండు అని మన బ్రెయిన్ పొట్టకు సిగ్నల్ పంపిస్తుంది అనమాట. ఆ సిగ్నల్ పంపించినప్పుడు వెంటనే పొట్ట ఏం చేస్తుంది అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ని రిలీజ్ చేసుకుంటుంది. హైడ్రోక్లోరిక్ యాసిడ్ రిలీజ్ చేసుకున్నప్పుడు ఆ ఆహారం పడితే అందులో డైజెషన్ బాగా అవుతుంది. మనం ఏం చేస్తాం, ఈరోజు వన్ ఓ క్లాక్ తిన్నాం అనుకోండి, రేపు టూ ఓ క్లాక్ తిన్నాం అనుకోండి, అప్పుడు మరి డైజె హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఊరింది కదా ఆల్రెడీ, అది ఏమైపోద్ది మరి, అప్పుడు ఏమి తినడానికి ఉండదు కదా, అందుకని గోడలు తినడం పడుతుంది అనమాట. అందుకే అల్సర్ రావటం, acidity రావటం ఇలాంటి సమస్యలు లేటుగా మనం టైం అంటే ఇర్రెగ్యులర్గా మనం టైం మెయింటైన్ చేయకుండా మనం భోజనం చేయడం వల్ల, సరైన సమయానికి తినకపోవటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి అన్నమాట. తర్వాత రెండవది, నీళ్లు తా తాగటం. భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగుతూ ఉంటారు చాలామంది, ఒక చెంబు పెట్టుకునో లేకపోతే ఒక గ్లాస్ పట్టుకునో ముద్ద ముద్దకి ముద్ద ముద్దకి ఆ వాటర్ తాగుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే మనకి ఆహారాన్ని అరిగించటానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఊరుతుంది కదా, ఇప్పుడు ఏం చేస్తాం మనం, నీళ్లు పోసేస్తాం. నీళ్లు పోసినప్పుడు ఈ నీళ్లు వెళ్ళి ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ని బలహీనపరిచేస్తుంది అనమాట. నీళ్ళు అందరూ కలిసిపోతుంది. అప్పుడు బా స్ట్రాంగ్ యాసిడ్ అల్లా వీక్ యాసిడ్ కింద మారిపోతుంది. అప్పుడు మనం డైజెషన్ అవ్వదు అనమాట, సరిగా డైజెషన్ చేయలేదు. అందుకని మళ్ళీ ఒక పావు లీటర్ మళ్ళీ తయారు చేసుకునే యాసిడ్ని మళ్ళీ పంపిస్తుంది. అందుకని లేట్ ప్రాసెస్ అవుతుంది. దీనివల్ల కూడా యాసిడ్ అనేది బాగా ఈ ఓరడం డిస్టర్బెన్స్ వస్తుంది అనమాట. దానివల్ల కూడా గ్యాసెస్ అనేది బాగా పెరుగుతాయి. ఈ ప్రధాన విషయాలు. మానసిక స్ట్రెస్ ఎక్కువగా ఉండినా సరే Gastric అనేది బాగా వస్తుంది. మలబద్ధక సమస్య ఎక్కువగా మోషన్స్ రెగ్యులర్గా అవ్వకపోయినా సరే ఈ గ్యాస్ సమస్య అనేది పూర్తిగా వస్తుంది. అంచేత మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా మోషన్ ఫ్రీగా అయ్యేలాగా మనం ట్రై చేసుకుని మార్నింగే రెండు మూడు గ్లాసులు గోరువెచ్చని నీళ్లు తాగి తాడాసనాలు సాధన చేసి కొద్దిగా వాకింగ్ లాంటివి ఎక్సర్సైజ్, సింపుల్ ఎక్సర్సైజ్ చేస్తే కనుక మన వాష్రూమ్కి వెళ్తే ఫ్రీ మోషన్ అవుతుంది. దీనివల్ల మనం గ్యాస్ ట్రబుల్ తగ్గించుకోగలుగుతాం. అంతేకాకుండా భోజనం చేసేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా నమలాలి. నెమ్మదిగా నమిలి బాగా నమిలి తినడం వల్ల ఏమవుతుందంటే ఆహారం అంతా బాగా డైజెషన్ అవుతుంది అనమాట. గబగబా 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 తినడం వల్ల ఏమవుతుందంటే మింగేస్తాం, వెంటనే మింగేయడం వల్ల ఏమవుతుందంటే క్షారం, నోట్లో ఉన్న క్షారం పొట్టలోకి వెళ్ళదన్నమాట. వెళ్ళకపోవడం వల్ల ఏమవుతుందంటే దానివల్ల కూడా డైజెషన్ అనేది స్లో అయిపోతూ ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, నీళ్లు తాగకపోతే ఎలాగండి, భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగకపోతే మాకు గొంతుకు పట్టేసుకుంటుందండి అని చెప్తూ ఉంటారు. గొంతుకు పట్టుకోదండి. ఎందుకంటే మనం మసాలాలు బాగా పెట్టేసి వే బాగా హాట్ హాట్గా కారం కారంగా తినేసామనుకోండి, నోరు మండుతుంది. మనం మండినప్పుడు వాటర్ తీసుకుని మింగేస్తున్నాం అనమాట. కానీ లాలాజలాన్ని మాత్రం పొట్టలోకి పంపించట్లా. పొట్టలో ఆమ్లం ఉంటుంది, నోట్లో క్షారం ఉంటుంది. ఈ క్షారము ఆమ్లము కలిస్తేనే న్యూట్రలైజ్ అవుతుంది అనమాట అక్కడ డైజెషన్కి. అంతే తప్ప ఒక ఆమ్లమే ఉందనుకోండి, క్షారం వెళ్ళట్లేదు అనుకోండి, డైజెషన్ సరిగా అవ్వదన్నమాట. అంచేత ఏంటంటే నోట్లో ఉన్న ఆమ్లం లోపలికి వెళ్ళాలంటే నమలాలి బాగా, ఆహారాన్ని బాగా నమిలి ఘన పదార్థాన్ని నోట్లో పెట్టుకున్నా అది మింగేటప్పుడు ద్రవ పదార్థంగా లోపలికి వెళ్ళగలిగినప్పుడు మాత్రమే ఆహారం బాగా అరుగుతుందన్నమాట. అంతేగాని ఈ టీవీ చూస్తూ తినడం, ఎక్కడో మనసు పెట్టి తినడం ఇలా చేస్తే మాత్రం డైజెషన్ అనేది బాగా అవ్వదు. దానివల్ల కూడా Gastric అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. అదొకటి. రెండవది ఏంటంటే ఆహారం తినేటప్పుడు కొద్దిగా తింటాం, తిన్న తర్వాత అది పూర్తిగా డైజెషన్ అవ్వకుండా మళ్ళీ ఏదో ఒకటి పడుతూ ఉంటాం, మళ్ళీ ఏదో ఒకటి పడిచి మళ్ళీ అది పూర్తిగా డైజెషన్ అవ్వకుండా మళ్ళీ ఏదో ఒకటి పడుతూ ఉంటాం. అలా పడిచినప్పుడు కూడా సగమేమో డైజెషన్ అవుద్ది, సగమేమో డైజెషన్ అవ్వదు. ఈ లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం అన్నం వండేటప్పుడు చూడండి, కొంత రైస్ వేసాం అనుకోండి, కాసేపు ఉడుకుతుంది అనేటప్పుడు మళ్ళీ రైస్ వేసాం అనుకోండి, ముందు వేసినటువంటిదేమో మెత్తగా అయిపోద్ది, ఇదేమో మామూలుగా ఉడుకుతుంది. మళ్ళీ వేసామనుకోండి అదేమో మామూలుగా రైస్ లాగా ఉండిపోతుంది. అంటే డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. అలాగ మనం డైజెషన్ చేసుకునే సిస్టమ్ కూడా ఏదైతే మనం భోజనం చేస్తామో పరిపూర్ణంగా ప్రశాంతంగా తిన్న తర్వాత టూ అవర్స్ వరకు ఏమీ తినకూడదు. రెండు గంటల వరకు హాయిగా ఆ యాసిడ్ పని యాసిడ్ చేసుకునేలా చేయాలి. నీళ్లు తాగడాలు ఇలాంటివి చేయకూడదు. భోజనం చేసిన తర్వాత కనీసం రెండు గంటల సమయం ఇవ్వాలన్నమాట నీళ్లు తాగడానికి. నీళ్లు తాగాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే తాగి ఆపేస్తాం అనమాట. వన్ ఓ క్లాక్ లంచ్ చేస్తాం అనుకోండి, ట్వెల్వ్ థర్టీ వరకు తాగొచ్చు నీళ్లు, చక్కగా తాగొచ్చు, ఎక్కువ తాగొచ్చు. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి ఆపేసుకుని మళ్ళీ టూ అవర్స్ తర్వాత నీళ్లు తాగే పని పని అన్నది మనం పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల మనకి Gastric అనేది రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. తర్వాత మరొక కొంతమందికి ప్రాబ్లం ఉంటుంది, ఎక్కడి నుంచి గ్యాస్ బయటకు తంతుంది అంటే గ్యాస్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. నోట్లోకి మెతుకులు కూడా, అన్నం మెతుకులు కూడా గొంతుకులోకి వచ్చేయడం, చాతంతా మంట కింద వచ్చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే, అది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనము ఆహారాన్ని తీసుకున్నప్పుడు మన యాసిడ్ మామూలుగా ఊరుతుంది కదండి, ఆ యాసిడ్ మన ఆహారం అంతా నిండిపోద్ది అనమాట. నిండి దాని నిండా నిండినప్పుడే దాన్ని ప పచనం చేస్తుంది, దాన్ని డైజెస్ట్ చేస్తుంది అనమాట. దాని నిండా వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు మనం ఎక్కడ వరకు తినేసాం అనుకోండి, ఎక్కడ వరకు నిండుగా తినేసాం అనుకోండి, నిండుగా తినేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వరకు యాసిడ్ వచ్చేస్తుంది. యాసిడ్ ఎప్పుడైతే ఫుల్ అయిందో ఆహారం అరిగించినప్పుడు విపరీతమైన ఎక్కువ గ్యాసులు కూడా ఉత్పత్తి అవుతాయి. ఆ గ్యాసులన్నీ ఆహారం డౌన్లోకి వెళ్తుంది, గ్యాసులు పైకి వచ్చేస్తాయి, ఇక్కడికి వచ్చేస్తాయి. వచ్చేసినప్పుడు ఈ గ్యాస్కి పైన అన్నవాహిక పైన క్యాప్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే గ్యాస్ బయటకు వచ్చేస్తుంది. గ్యాస్ బయటకు వచ్చేసినప్పుడు తేనుపు కింద వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఈ దీనికి గ్యాప్ ఎక్కువ లేకుండా ఇక్కడ వరకు మనం తినేసాం కాబట్టి యాసిడ్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఈ ఈ పైన వాయువుతో పాటు నార్మల్ గ్యాస్తో పాటు ఈ యాసిడ్ కూడా పైకి వచ్చేది. పైకి వచ్చేసి ఆ మెతుకులు పైకి వచ్చేస్తాం. అక్కడ కంఠం అంతా మంట, చాతంతా మంట వచ్చేస్తుంది అనమాట. యాసిడ్ లోపల ఉన్నంతసేపు మంట రాదు, పైకి వస్తేనే మంట వస్తుంది అనమాట. అంటే ప్లాస్కోలో టీ పోసినట్టు అనమాట. ప్లాస్కోలో టీ ఉన్నంతసేపు చేతులు ఇలా పట్టుకున్నా కాలదు మనకి, పైకి వచ్చిన తర్వాత ఒక గ్లాసులో పోసి పట్టుకుంటే కాలుతుంది. అంటే దానికి ఆ ప్రొటెక్షన్ ఉంటుంది అనమాట. అలాగే మన పొట్ట లేయర్కి ఆ ప్రొటెక్షన్ ఉంటుంది. దానివల్ల లోపల ఉన్నంతసేపు మనకేం అవ్వదు, ఆ లేయర్ కాస్తుంది అనమాట. పైకి ఎక్కడికి వచ్చింది అనుకోండి, అన్నవాహిక పైకి వచ్చింది అనుకోండి, మంట మండిపోద్ది, అంతా గొంతుకంతా మండిపోద్ది అనమాట. అంటే ఇక్కడ అక్కడ లాజిక్ బాగా గమనించండి. ఆహారం తిన్నప్పుడు ఆహారం ఎంతవరకు తింటే ఇంతవరకు యాసిడ్ ఉంటుంది, ఆహారం కింద వరకు తింటే అంతవరకు యాసిడ్ ఉంటుంది, ఆహారం ఎక్కడి వరకు తిన్నాం అనుకోండి ఇక్కడ వరకునే యాసిడ్ ఉంటుంది. అలాగే ఏంటంటే ఫుడ్ మనం ఎప్పుడూ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ తగ్గించి తింటే పొట్ట నిండా కాకుండా దాని నిండా యాసిడ్ ఉండినప్పటికీ కూడా ఇంకా ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో ఈ గ్యాస్ వచ్చేస్తుంది. ఆ గ్యాస్ పైకి తేరుపు రూపంలో పైకి వచ్చేస్తుంది. ఓన్లీ న్యాచురల్ గ్యాస్ వస్తుంది. అక్కడ కడుపు మండలాగా యాసిడ్ పైకి రాదు. యాసిడ్ వేరు, గ్యాస్ వేరు. యాసిడ్ ఎంతసేపు పైకి వచ్చేసింది అంటే అర్థం ఏంటంటే మనం ఫుల్గా తింటేనే ఆ యాసిడ్ పై వరకు ఉంటుంది. మనం ఫుల్గా తినకపోతే యాసిడ్ డౌన్లో ఉంటుంది, గ్యాస్ పైన ఉంటుంది. ఆ గ్యాస్ పైన తేలుపు రూపంలో వచ్చేస్తుంది. ఆ విధంగా ఈ యొక్క గ్యాస్ రిఫ్లెక్ట్ అనేది మనం తగ్గించుకోవటానికి ఆహారాన్ని తక్కువ తినడం ఒకటి. భోజనం చేసిన వెంటనే కొంతమంది పడుకుంటారు. పడుకున్న వెంటనే ఇది కొద్దిగా ఫుల్గా తినేసి ఒకటి పడుకున్నాం అనుకోండి, ఇది ఈ పొట్టలోంచి కొద్దిగా ఇలా వెళ్తుంది అనమాట, ఇక్కడ వరకు వచ్చేస్తుంది అనమాట. తక్కువ తిన్నా ఆవిడ ఆటోమేటిక్గా మళ్ళీ గ్యాస్ రిఫ్లెక్ట్ అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి అన్నమాట. అందుకే భోజనం చేసిన వెంటనే కూడా పడుకోకూడదు అని చెప్తారు. కాసేపు కూర్చోవడం కానీ అటు ఇటు తిరగడం కానీ చేయడం వల్ల ఈ గ్యాస్ రిఫ్లెక్ట్ అనేది, గ్యాస్ వెనక్కి అంటే ఎగజిమ్మడం అంటారు. ఎగజిమ్మడం అంటే గ్యాస్ని ఎగజిమ్మే పద్ధతి అనేది ఈ విధంగా వస్తుంది. అంచేత మనం ఆ పద్ధతిని మార్చుకోవడం, తర్వాత మానసికంగా మనం ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు ప్రాణాయామ ధ్యానం అనేవి ప్రతిరోజు చేయటము, తర్వాత గ్యాస్ట్రిక్కి సంబంధించినటువంటి యోగాసనాలని ప్రాణాయామాలని సాధన చేయడం వల్ల ఈ Gastric సమస్య అనేది పూర్తిగా తగ్గించుకోవచ్చు అనమాట. Gastric మనకి ఈ అల్సర్ కానీ acidity ని తగ్గించుకోవడానికి ముఖ్యంగా మనం చాలామంది ఆ రాబిప్రోజోల్ అని, ప్యాంటోప్రోజోల్ అని ఇలాంటివి కొన్ని వాడుతూ ఉంటారు. ట్యాబ్లెట్స్, పరగడుపు ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. కానీ మిగిలిన అన్ని ట్యాబ్లెట్స్ కంటే ఈ ట్యాబ్లెట్స్కి కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువే అని చెప్పేసి అంటారు. అయినప్పటికీ దీర్ఘకాలికంగా వాడటం వల్ల యాసిడ్ తగ్గిపోద్ది అనమాట. యాసిడ్ కౌంట్ తగ్గిపోవడం వల్ల కూడా ప్రాబ్లమే కదా. యాసిడ్ కౌంట్ తగ్గిపోతే మళ్ళీ డైజెషన్ అవ్వదు. యాసిడ్ పెరిగిపోవడం ఇబ్బందే, యాసిడ్ తగ్గిపోవడం ఇబ్బందే. అంచేత ఏంటంటే అది మన బ్యాలెన్స్గా ఉండాలంటే మందులు కూడా ఎక్కువ తీసుకోకుండా మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి న్యాచురల్ పద్ధతులు అవలంబించాలి. ఇప్పుడు కోకోనట్ వాటర్ ఉంది, ఆ కొబ్బరి నీళ్ళు ఉన్నాయి. కొబ్బరి నీళ్ళ వల్ల ఏమవుతుందంటే కడుపు చల్లగా తయారయ్యి ఆ యొక్క కడుపు మంట లేకుండా కాపాడుతుంది. అదేవిధంగా మజ్జిగ ఉంది, ఆరారా అలా మజ్జిగ తీసుకుంటున్నాం అనుకోండి గ్లాస్ గ్లాస్, దానివల్ల కూడా acidity తగ్గడానికి, గ్యాస్ తగ్గడానికి అవకాశాలు మజ్జిగ వల్ల మనం పొందుతాము. ఆ విధంగా మనం న్యాచురల్గా ఈ ప్రాణాయామాలు, శీతలి ప్రాణాయామ, శీతలి కానీ శీతకారి ప్రాణాయామం చేయడం వల్ల కడుపు మంట కానీ ఇలాంటివి తగ్గుతాయి. ఇలాంటివి తగ్గించుకుని వాయుముద్రతోటి వాయుముద్ర సాధన చేయడం వల్ల కూడా గ్యాస్ ట్రబుల్ అనేది బాగా తగ్గుతుంది. ఇలాంటివి బాగా చేయడం వల్ల మనం బాగా హెల్తీగా ఉంటాము, డైజెషన్ బాగా అవుతుంది. అంటే అజీర్తి సమస్య నుంచి మనం బయటపడవచ్చు, Gastric సమస్య నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా గ్యాస్ రిఫ్లెక్ట్ అవ్వడం అంటే పైకి ఎగ ఎగజమ్మే పద్ధతి నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఇలాంటి సమస్యలను అన్నీ కూడా మనం బాగా తగ్గించుకోవాలి అంటే కనుక కొద్దిగా మనం లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. తర్వాత మన యొక్క యోగా విధానాన్ని, యోగ థెరపీ విధానాన్ని మనం జాగ్రత్తగా మనం సాధన చేసినట్టయితే కనుక రిపీటెడ్గా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది, ఆసనాలు ఎలా వేయాలి అనేది కొన్ని గ్యాస్ ట్రబుల్కి సంబంధించినటువంటి ఆసనాలు చేసేద్దాం. ముందుగా వజ్రాసనాలు కూర్చోండి. వజ్రాసనాలు కూర్చొని రెండు చేతులు కూడా బోర్లించి కళ్ళు మూసుకొని కూర్చోండి. ఇప్పుడు ఈ ఆసనంలో వజ్రాసనం కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆసనం. వజ్రాసనం వజ్రాసనం వల్ల డైజెషన్ బాగా అవుతుంది అనమాట. డైజెషన్ సిస్టమ్ అనేది వజ్రాసన సాధన చేయడం వల్ల చాలా బాగా అవుతుంది. ఈ వజ్రాసనం చేయడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. అందుకని వజ్రాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని పొట్ట మీద కాన్సన్ట్రేట్ చేయాలి. భోజనం చేసిన వెంటనే కూడా చక్కగా వజ్రాసనం వేయొచ్చు. అన్ని ఆసనాలు కూడా ఎంటీ స్టమక్తో చేయాలి, ఖాళీ పొట్టతో చేయాలి. కానీ వజ్రాసనం మట్టుకు నిండుగా తిని కూడా చేయొచ్చు అనమాట. అందుకే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది అని చెప్తారు. ఇప్పుడు రెండో ఆసనంగా